Hi friends, welcome back to Lakshmi akshaya channel. ముందుగా అందరికీ wish you happy new year అండి. అందరికీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ చాలా బాగుండాలని, అందరూ కోరికలు నెరవేరాలని, అందరికి అందరూ సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ కంటే last year two thousand twenty five oh okay, two thousand twenty four అయితే మహా చెత్త, నాకైతే అచ్చే రాలేదు. ఎందుకంటే అమ్మ పోయారు. అమ్మ పోతే ఎవరికైనా బాధే కదండి. నెక్స్ట్ అమ్మ పోయిన త్రీ మంత్స్కే మా అన్నకి యాక్సిడెంట్ అయింది. వాడితోని చాలా బాధపడ్డాము. వాడికి ఎత్తి దించి చాలా హార్డ్ వర్క్ అయితే అయిపోయింది. నేను అత్తగారింట్లో ఉన్నాను. అత్తగారింట్లో చిన్న బాబుకు మా అత్త మా అత్తమ్మ దగ్గర వదిలిపెట్టి వాడికి సర్జరీ అని ఏవేవో డ్రెస్సింగ్లు అని ఓహో మరి చెప్పకండి, చాలా చాలా పరాకులు అయితే పడ్డాము. అది వదిలేసిన తర్వాత ఆ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే లాస్ట్ డిసెంబర్లోని ఈ ఈ మంత్ ఈ మంత్లోనే నాకు నాకు కూడా కాల్ ఫ్రాక్చర్ అయిపోయింది, పడిపోయాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నేను జీవితంలో మర్చిపోలేనండి. నాకు అన్నీ అన్నీ బ్యాడే అయ్యాయి. నాకు అచ్చిరాలేదు అసలు. ఇలా బ్యాడ్ అయితే ఎవరికైనా అచ్చి వస్తుంది ఏంటండి. అమ్మ పోయిన తర్వాత మాకంతా బ్యాడ్ అయిపోయింది. Next two thousand twenty five okay. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయినా నాకు బాగోవాలని మీ అందరూ నాకు బ్లెస్ చేయండి. చిన్నవాళ్ళైతే నాకు విష్ చేయండి, పెద్దవాళ్ళైతే నాకు ఆశీర్వదించండి. నాకంతా బాగోవాలని మనస్ఫూర్తిగా నాకు బ్లెస్ చేయండి. పెద్దవాళ్ళైతే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో పెద్దవాళ్ళు ఉంటూ ఉంటారు కదా, ఈ సంవత్సరమైనా నీకు బాగుండాలమ్మా అని బ్లెస్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ గడియారం ఎందుకైతే చూపిస్తున్నానంటే మా నాన్నమ్మ గారింట్లో ఈ గడియారం, నెక్స్ట్ మా అమ్మమ్మ గారింట్లో కూడా ఈ గడియారం ఉంది, నెక్స్ట్ నేను వచ్చే అత్తగారింట్లో కూడా ఈ గడియారం ఉంది. ఈ గడియారం నాకు విడిచిపెట్టదో తెలీదు, నేను దానికి విడిచిపెట్టనో తెలియదు, కానీ నాకు ఈ గడియారం అంటే చాలా ఇష్టం అండి. అంటారు కదా, ఏదైనా గట్టిగా అనుకుంటే మనకి మన దగ్గరికి వచ్చి చేరుతుంది అని చెప్పి. అలానే ఇది నేను ఈ అత్తగారింటికి వచ్చిన తర్వాత ఈ గడియారం అయితే చూశాను, చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను. ఎందుకండి ఈ గడియారం అంటే మీకు అంత ఇష్టం అని అంటే, మనం ఏదైనా మంచి మాటలు ఆడుకునేటప్పుడు వీటి గంటలు అయితే మ్రోగుతాయి కదా, ఆ పనులు అయితే సక్సెస్ అయ్యాయండి. చాలాసార్లు నిదర్శనం. నాకు చాలా గుడ్ న్యూస్లు అయితే నేను విన్నాను ఈ గడియారం ద్వారా. సో అలా అని చెప్పి ఈ గడియారాన్ని అయితే నేను వదిలిపెట్టను. మొన్న అంటే ఒక three three four months back ఈ గడియారం అయితే ఆగిపోయిందండి, నడలేదు. అలా అని చెప్పి వాచ్ రిపేర్ చేసే అతనికైతే ఇచ్చాము.
అతను ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు, కానీ ఏమైతే బాగా చేయలేదు. చేశానని చే చెప్పాడు, అది చేశాడో తెలియదో ఆ దేవుడికే తెలియాలి. ఇంటికి తెచ్చిన ఒక వన్ వీకే పాడైపోయింది. మా ఆయనకి పట్టుకొని వెళ్ళండి అని చెప్తే మరి పట్టుకొని వెళ్ళలేదు. మా ఆయన అంతేనండి, ఎవరికైనా డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి అంతే అక్కడ రుణం అని చెప్పి వదిలిపెట్టేస్తాడు ఆయన. ఎంతైనా ఇంట్లో ఆడవాళ్ళం కదా ఆలోచిస్తాం. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాను, ఏమీ పని అవ్వలేదని చాలా బాధపడ్డాను. అయితే నాకు నేనే ఐడియా చేసుకున్నాను. రీసెంట్గా ఒక వన్ వీక్ ముందు ఇదైతే ఆగిపోయింది. నేనైతే ఇంట్లోనే ఐడియా చేసుకున్నాను. అదేం ఐడియా అంటే, ఇప్పుడు ముడుకుల నొప్పులు అయితే అంటారు కదా, ముడుకుల్లో గుజ్జు అరిగిపోయింది కాబట్టి ముడుకుల నొప్పులు వచ్చాయని చెప్పి అంటారు కదా, అలా అని చెప్పి ఏదైనా ఆయిలింగ్ చేస్తే నడుస్తుందని చెప్పి మా ఇంట్లో మెషిన్ కూడా ఉన్నది, కుట్టు మిషను. అది నడకపోతే మనం ఆయిలింగ్ చేస్తాం కదా, అలాగే ఇది కూడా ఆ లోపల మెషిన్స్ ఉంటాయి కదా, దీనికి ఆయిలింగ్ చేస్తే ఎందుకు నడదని చెప్పి చాలా గట్టిగా అయితే అనుకొని నేనైతే కిరోసిన్ ప్లస్ కొబ్బరి నూనె కలిపేసి ఆయిలింగ్ అయితే చిన్న కర్ర పుల్లకైతే గుడ్డ ముక్క అయితే చుట్టుకొని అందులో ముంచిపెట్టి ఆ మెషిన్ అంతా ముందు క్లీన్ చేశాను. ముందు క్లీన్ చేసిన తర్వాతే ఆయిలింగ్ చేయాలి. ఎందు అలా చేయకపోయామంటే అంటే ఆ మెషిన్లో ఉన్న ఆ డస్ట్ అంతా మనం ఆయిల్ చేసినప్పుడు అంతా అంటేస్తుంది, ఏమీ అయితే క్లియర్ అయితే అవ్వదు. అలా అని చెప్పి ముందుగానే మనం ఆ డస్ట్ అంతా ముందు క్లీన్ చేసుకొని నెక్స్ట్ మనం ఆయిలింగ్ చేయాలి. ఆయిల్ చేసిన తర్వాత ఈ నంబర్స్ బోర్డ్ అయితే మనం ఇలా స్క్రూలు బిగించేసి ఒక హాఫ్ అన్ అవర్ కాదు ఒక వన్ అవర్ వదిలేయాలి. వదిలేస్తే ఆ మెషిన్లో ఉన్న ఆయిల్ అంతా చుట్టుపక్కల సరౌండింగ్లో అంతా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన తర్వాత అది బాగా నడుస్తుంది. దీని తర్వాత మనం ఏంటంటే కీ ఇచ్చుకోవాలి. కీ ఇచ్చుకున్న తర్వాత ఇది వారానికి ఒకసారి అయితే ఆగిపోతుంది. ఎవరింట్లో ఈ వాచ్ ఉంటుందో ఈ వాచ్ గురించి అయితే తెలుస్తుంది. ఎవరికైతే తెలీదో వాళ్ళకైతే ఈ వీడియో అయితే పక్కాగా వర్కౌట్ అవుతుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. నాకు ఇంకో విషయం ఏంటంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ బాగోవాలని అందరూ దీవించండి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అస్సలు అచ్చిరాలేదు, చీ అని అనిపించుకున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే మన కర్మ మనం అనుభవిస్తాం. బట్ ఏంటంటే ముగ్గురికి ఇలానే అవ్వాలా. అమ్మ పోయారు, అన్నకి యాక్సిడెంట్, ఆ లాస్ట్లోని నా కాలు ఇరిగిపోయింది. నా చిన్న మైల్డ్ ఫ్రాక్చర్లే అయినా నెల రోజులు ఇంట్లో ఉన్నానంటే చాలా బాధ వేసింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. నేను మీ Lakshmi Akshaya channel. Once again wish you happy new year. Thanks for watching.
ఇలాంటి వాచెస్ ఏంటంటే మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో అంటే నేను చెప్పను అని నేను చెప్పను, కొంచెం పెద్ద ఇళ్ళు ఉంటాయి కదా, వా అలాంటి ఇళ్ళల్లోనైతే ఈ వాచ్ అయితే కంపల్సరీ అయితే ఉంటుంది. సో ఈ వాచ్ క్లీన్ చేసుకొని అప్పుడప్పుడు మనం హ్యాంగ్ చేసుకుంటే, వాచ్ని అయితే ఇలా క్లీన్ చేసి అయితే మీకు చూపించాను. చివర్లో అయితే మనం ఇలా అయితే కీ అయితే ఇచ్చుకోవాలి. కీ ఇచ్చుకున్న తర్వాత వాచ్ బాగా అయితే నడుస్తుంది. ఒక వన్ అవర్ అయితే మనం వదిలేయాలి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watching. ఇలా అయితే మనం కీ ఇచ్చుకోవాలి. కీ ఇచ్చుకున్న తర్వాత అది ఆటోమేటిక్గా ఆయిలింగ్ అయిన తర్వాత బాగా అయితే నడుస్తుంది. వారానికి ఒకసారి అయితే ఆగిపోతుంది. వారానికి ఒకసారి మనం కీ ఇచ్చుకోవాలి. నాకైతే ఈ వాచ్ చాలా అయితే ఇష్టం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? Thanks for watching. ఉంటాను, బాయ్.